Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో ప్రతి శుక్రవారం నిర్వహించే గొర్రెల మేకల వారసంత టెండర్ను చిగురుమామిడి తహసీల్దార్, సుందరగిరి గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ ముద్దసాని రమేష్ సమక్షంలో గ్రామ పంచాయతీ ఆవరణంలో శనివారం బహిరంగ వేలంను నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వేలం పాటలో ముప్పై నాలుగు మంది ఒక్కొక్కరు ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చెల్లించి ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల నుండి మొదలైన వేలంపాట పోటాపోటీగా ఎవరూ ఊహించని విధంగా ఏడు లక్షలకు చేరుకుంది. పరకాలకు చెందిన పోరండ్ల రమేష్ ఏడు లక్షలకు వారసంతను సంవత్సరం పాటు కైవసం చేసుకున్నారు. ఒక పశువుకు విక్రయదారుల నుండి వంద రూపాయలు మాత్రమే తీసుకోవాలని అధికారులు సమావేశంలో వెల్లడించారు. వారసంత నిర్వహించే చోట లైట్ సౌకర్యం, త్రాగునీరు సౌకర్యం, నీడ సౌకర్యం కల్పించాలని, వారసంతకు వచ్చే వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా గ్రామ పంచాయతీ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు అధికారులను కోరారు. Husnabad market committee chairman Kandi Tirupati Reddy మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, గ్రామ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. వారసంత వేలం పాటను కైవసం చేసుకున్న రమేష్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Husnabad market committee chairman Kandi Tirupati Reddy, M P O Rajasekhar Reddy, గ్రామ పంచాయతీ కార్యదర్శి గోదారి అజయ్ కుమార్, తాజా మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పదకొండు వేలు, నాలుగు లక్షల పదకొండు వేలు, నాలుగు లక్షల పద్దెనిమిది వేలు, నాలుగు లక్షల పద్దెనిమిది వేలు రమేష్. పొరండ్ల రమేష్ ఐదు లక్షలు, పొరండ్ల రమేష్ ఐదు లక్షలు పోతుంది. ఐదు లక్షలు రెండు వేలు. శివకుమార్ శివకుమార్ ఐదు లక్షల రెండు వేలు, ఐదు లక్ష ఆఖరికి వచ్చింది, పోతుంది. పొరండ్ల రమేష్ ఏడు లక్షలు మూడోసారి పోయింది.
ఈరోజు సుందరగిరి గ్రామ పంచాయతీలో అంగడి వేలం నిర్వహించగా అంగల్లో అత్యధికంగా ఏడు లక్షల రూపాయలకు పాడి నేను తీసుకున్నాను. దీనికి గ్రామ పంచాయతీ గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు చెప్తూ ఈ మీరందరూ ఈ గ్రామానికి జరిగే మార్కెట్కు ఎలాంటి ఇబ్బంది పూర్తి సహకారం అందించాలని కోరుతున్నాను.
మాది పరకాల.
ఈ యొక్క టెండర్లో ఈ రోజున సుందరగిరి గ్రామ పంచాయతీలో జరిగిన టెండర్లో పోరండ్ల రమేష్ గారు ఏడు లక్షల రూపాయలకు అత్యధికంగా పాడి కైవసం చేసుకోవడం జరిగింది. కా కావున ఈ యొక్క సుందరగిరి గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామ వాళ్ళు కూడా వచ్చి అతి తక్కువ ధర అయిన వంద రూపాయలకే గొర్రె అమ్మినా కొన్నా చేసిన వంద రూపాయలే కనుక ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మేడారంగా ఉన్నది కనుక అందరూ చుట్టుపక్కల గ్రామాలు అందరూ వచ్చి ఇక్కడ అన్ని మేకలు గొర్రెలు అన్నీ వచ్చి ఇక్కడ అత్యధికంగా వస్తున్నాయి కనుక తక్కువ రేట్లో అమ్ముతున్నారు కనుక వచ్చి కొనుక్కొని ఈ అవకాశాన్ని పొందాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క సుందరగిరి గ్రామ పంచాయతీ సంబంధించిన స్థలము ఏదైతే ఉందో ప్రైవేటు పరంలో ఉన్నది. వాటర్ సౌకర్యం కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ లైటింగ్ తెల్లారగట్ల ఒంటి గంటకు రెండు గంటలకు వస్తారు బేరగాళ్ళు, కానీ వారికి లైట్ సౌకర్యం లేదు కనుక తొందరగా పెద్ద డూమ్ లైట్ నాగంపేట మార్కెట్లో ఎలాగైతే పెద్ద డూమ్ లైట్లు పెట్టారో అలాగే ఇక్కడ కూడా డూమ్ లైట్ పెద్ద లైట్లు పెట్టి ఈ పాములకు కానీ తేళ్ళకు కానీ ఎలాంటి ప్రాణాపాయం జరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామానికి సంబంధించిన అంగడి టెండర్లో పాల్గొనడం జరిగింది. నా పేరు పచ్చిమట రవీందర్ గౌడు. కానీ వాళ్ళు నిర్ణయించిన మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయల కంటే అధికంగా, అంటే దాదాపు మూడు డెబ్బై మూడు లక్షల డెబ్బై వేల రాక పోవడం జరిగింది. కానీ మేము ఇక్కడ వచ్చిన కాంట్రాక్టర్కి ఒకటి విజ్ఞప్తి చేస్తాను, మీరు మాకు వెళ్తలేదు, మేము వందకు రెండు వందలు వసూలు చేస్తాం అని అంటే మాత్రం ఖచ్చితంగా మేము జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న మేము గ్రామ పంచాయతీ కార్యదర్శికి చేస్తాను, ఒక మేము ఒక విజ్ఞప్తి చేస్తాను, మీరు అంగడిలో సౌకర్యాలు కల్పించాలి, వచ్చే రైతులకు నీటి వసతి, అదేవిధంగా పొద్దున ఉంటుంది కాబట్టి విద్యుత్ సౌకర్యం, కరెంటు లైట్లు ఉండాలి, అదేవిధంగా ఒక నీడ టెంటా ఏమి ఎత్తారో వేయరి, అదేవిధంగా ప్రైవేట్ భూమికి సంబంధించి ఉన్నది ఇక్కడ అంగడి నడుస్తుంది కాబట్టి వాళ్ళు ఏమన్నా రేపు ఇబ్బందులు పెట్టకుండా అది కూడా మీరే చూసుకోవాలని ఈ సందర్భంగా మేము రైతుల పక్షాన విజ్ఞ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ ఉన్న మేము సుందరగిరి గ్రామాలు కావచ్చు, వేరే రైతులు ఈ మండలానికి సంబంధించిన ఏ రైతులైనా నాకు అన్న మాకు రెండు వందలు వసూలు చేస్తారు, నూట యాభై వసూలు చేస్తారంటే ఖచ్చితంగా వాళ్ళ మీద జిల్లా కలెక్టర్కు ఖచ్చితంగా ఫిర్యాదు చేయవలసి ఉంటుంది. ఫిర్యాదు చేస్తాను కూడా నేను రైతు సంఘాల తరఫున నేను మరోసారి కూడా వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ పార్కింగ్ ప్రదేశానికి వచ్చే అంగడికి వచ్చే వాహనాలకు సంబంధించి ఒక నిర్ నిర్నా నిర్ణీత ఒక ప్రదేశాన్ని వాళ్ళకి వచ్చే రైతులకు ఆ వాహనాలకు చూపించవలసిందిగా ఇక్కడ మేము సూచిస్తాను. రోడ్డు మీద ఇష్టారాజ్యంగా వాహనాలు పెట్టడం వల్ల యాక్సిడెంట్లు యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉన్నది. ఆ ప్రమాదం అయితే కూడా రేపు గ్రామ పంచాయతీ మీదకి వస్తుందని ఈ సందర్భంగా మేము తెలపడం జరుగుతుంది. ఒకవేళ మీరు అదే విధంగా కొనసాగితే మాత్రం దీని మీద కూడా మేము తీవ్రంగా స్పందించ.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.